Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. phone tapping కేసులో కీలకమైన మలుపులు కనిపిస్తున్నాయి. శ్రవణ్ రావు ఈ ట్యాపింగ్ కేసులో ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఆయన హైదరాబాద్కు వచ్చాడు. హైదరాబాద్లో ఆల్రెడీ దాదాపు 6 నుంచి 7 గంటల పాటు ఇప్పటికే ఇంటరాగేషన్ జరిగింది. ఆయనపై ప్రశ్నల వర్షం కురిపించారు. ఆయనను మళ్ళీ ఏప్రిల్ 2వ తేదీన ఆయనను రమ్మని పోలీసులు పిలిచారు. ఆయన మళ్ళీ హాజరు కాబోతున్నాడు. సో తర్వాత ప్రధాన నిందితుడు, ఈ phone tapping కేసులో ప్రధాన నిందితుడుగా ఉన్న ప్రభాకర్ రావు, ఆయన ఎస్ఐబి చీఫ్. ఎస్ఐబి చీఫ్ అంటే సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్గా పనిచేసిన వ్యక్తి ప్రభాకర్ రావు అమెరికాలో ఉన్నాడు. అమెరికా నుంచి ఆయనను రప్పించడానికి ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. అమెరికాలో ఉన్నాడు, అమెరికాకు ఉడాయించాడు. శ్రవణ్ రావు కూడా లండన్, ఇతర దేశాల్లో దాదాపు 13-14 ఏళ్ల పాటు ఉన్నాడు. అండ్ శ్రవణ్ రావు హైదరాబాద్కు వచ్చాడు. ఆయన డైరెక్ట్గా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ప్రత్యక్షమయ్యాడు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లోనే ఆయనను ఇంటరాగేషన్ చేశారు, ప్రశ్నించారు. ఇందులో చాలా ప్రశ్నలు ఏంటంటే, కీలకమైన ప్రశ్నలు ఏంటంటే, ఒకటి, అసలు మీకు ఎవరు డైరెక్షన్ ఇచ్చారు, అంటే ఎవరు ట్యాపింగ్ చేయమని డైరెక్షన్ ఇచ్చారు, అంటే ఎవరు దీనికి కర్త, కర్మ, క్రియ. కర్మ క్రియ అంటే వీళ్ళు అనుకోండి, ఎవరు అనేది ఒకటి, ఎవరు డైరెక్టర్ అనేది ఒకటి అడిగారు, పోలీసులు అడుగుతున్నారు. రెండోది, ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేశారు, వాటికి సంబంధించిన డేటా ఎవరికి ఇచ్చారు, ఫోన్లు ట్యాప్ చేశారనేది ఒకటి. ఈ ట్యాప్ చేసినప్పుడు దానికి సంబంధించిన వివరాలు అంటే వాటెవర్ హార్డ్ డిస్క్లు కావచ్చు, ఇతర వివరాలు కానీ అవి ఎవరికి ఇచ్చేవాళ్ళు అంటే, దీనికి సంబంధించి ఆయన చెప్పినట్టుగా పత్రికలో వచ్చిన కథనాన్ని బట్టి, మీడియాలో వచ్చిన కథనాన్ని బట్టి, బీఆర్ఎస్ హయాంలో ఎవరైతే ఇద్దరు కీలకమైన మంత్రులుగా ఉండేవారో వాళ్ళ సూచనల మేరకే తాను ఈ phone tapping సంబంధించిన ఏవైతే పరికరాలు అంటామో, ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తన ఆఫీస్లో కూడా పెట్టుకొని నడిపించినట్టుగా ఆయన చెప్పినట్టు కథనాలు వచ్చాయి. ఆయన ఏం చెప్పాడు ఏమిటో మనకు తెలియదు. అట్లాగే ఆ ఇద్దరు కీలక మంత్రుల పేర్లు కూడా చెప్పినట్టు తెలుసు, కానీ ఆ పేర్లను పోలీసులు బయటకు వెల్లడించలేదు. అంటే ఇప్పుడు ఆ phone tapping ఎప్పుడు బాగా ఉధృతంగా జరిగిందంటే ఎన్నికల సమయాల్లో జరిగింది. ఉదాహరణకు ఒకటి, ఫస్ట్ ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందండి. Huzurabad, first Huzurabad by elections, అలాగే దుబ్బాక అండ్ మునుగోడు, దుబ్బాక, హుజరాబాద్, మునుగోడు ఈ మూడు కూడా ఉప ఎన్నికలు. ఈ మూడు ఉప ఎన్నికల్లో ఈ ఫోన్ ట్యాపింగ్ని బాగా ఉపయోగించుకున్నారు. ఎట్లా ఉపయోగించుకున్నారు? ఎవరైతే ఈ బీఆర్ఎస్ వ్యతిరేక పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు ఉంటారో వాళ్లకు డబ్బు ఎక్కడెక్కడి నుంచి వెళ్తుంది, అది వెళ్లకుండా దారులు అడ్డుకోవడం, ఆ డబ్బును స్వాధీనపరచుకోవడం, అదొక ప్రాసెస్. అండ్ ఇంకొకటి ఏమిటి, అధికార పార్టీ అంటే అప్పటి అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులకు మాత్రం డబ్బులు పోలీస్ వెహికల్స్లోనే పంపించడం. ఈ ప్రాసెస్ అంతా కూడా ఈ phone tapping వ్యవహారంలోనే నడిచింది. సరే, కొంతమంది హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు, హీరోయిన్లు ఎవరు ఏమిటి అనేది అది వేరే చర్చ. ఆ హీరోయిన్లను ఎవరు ఫోన్ ట్యాప్ చేయమన్నారు, దానివల్ల ఆ ఫోన్ ట్యాప్ చేయాలని చెప్పిన వ్యక్తికి ఏం లాభము ఆ హీరోయిన్లతో అనేది మనకు తెలియదు. సో హీరోయిన్ల వ్యవహారం పక్కన పెడితే ప్రధానంగా జరిగింది హుజూరాబాద్ అండ్ మునుగోడు, దుబ్బాక. ఇది కాకుండా 2023 అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కీలకమైన ఈ వ్యవహారాలు జరిగాయి. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా ఉధృతంగా జరిగాయి. ఫోన్ ట్యాపింగ్ని బాగా వాడుకున్నారు ఎవరు, బీఆర్ఎస్ పార్టీ వాడుకుంది. అంటే ప్రత్యర్థులను బలహీనపరచడం ఎట్లా, ప్రధానంగా ఏంటంటే ఎవరికైనా సరే ఎన్నికల సమయంలో కావాల్సింది ఏంటంటే డబ్బు, అంటే ఆర్థిక వనరులు కావాలి. ఆర్థిక వనరులను బ్రేక్ చేయడం అనేది ఫోన్ ట్యాపింగ్తోనే జరిగింది. అంటే ఎవరిది, ప్రత్యర్థులకు సంబంధించింది. అండ్ ఇంతకుముందు చెప్పినట్టుగా నేను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు మాత్రం డబ్బు క్షేమంగా చేరేది. ఎట్లా క్షేమంగా చేరేది అంటే పోలీసుల వెహికల్స్లోనే ఆ డబ్బు వెళ్ళేది కనుక వాళ్ళ క్షేమంగా చేరేది, ప్రత్యర్థుల డబ్బులు మాత్రం చేరకుండా దారిలో పట్టుబడేది. ఇదంతా కూడా జరిగింది. ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఈ ట్యాపింగ్ వ్యవహారంలో శ్రవణ్ రావు చెప్పవలసిన జవాబు ఏంటంటే, రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయమని ఎవరు చెప్పారు? ఇది చాలా కీలకమైన పాయింట్. రేవంత్ రెడ్డి పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న నాటి నుంచే, పిసిసి ప్రెసిడెంట్ అయిన నాటి నుంచే ఆయనను టార్గెట్ చేసుకున్నారు. ఎవరు టార్గెట్ చేసుకున్నారు? కేసీఆర్. అంటే చూడండి, అంటే రేవంత్ రెడ్డి ఏ రోజుకైనా తమకు థ్రెట్ అవుతాడు, తమకు గ్యారంటీగా ముప్పు తీసుకొచ్చే అవకాశం ఉంది, తమ అధికారానికి ఎసరు తీసుకొచ్చే అవకాశం ఉంది, ఆయన దగ్గర ఇటువంటి టాలెంట్స్ చాలా ఉన్నాయి కనుక రేవంత్ రెడ్డి టార్గెట్ చేయాలి. అందుకే రేవంత్ రెడ్డి ఇంటికి దాదాపు ఒక 200 మీటర్ల దూరంలోనే వాళ్ళు ఇటువంటి పరికరాలు ఇవన్నీ కూడా ఏంటంటే అనధికారికంగా తీసుకురావడం అదొక నేరం. ఇది ఇజ్రాయెల్ నుంచి తెప్పించిన టెక్నాలజీ, ఇజ్రాయెల్ నుంచి తెప్పించిన టెక్నాలజీ పరికరాలు ఏవైతే ఉన్నాయో వీటిని రేవంత్ రెడ్డి ఇంటికి 200 మీటర్ల దూరంలోనే పెట్టారు. ఒకటేదో సమ్ ఇల్లు అపార్ట్మెంట్ తీసుకొని అక్కడ పెట్టి ఆపరేట్ చేశారు. అంటే ఈవెన్ రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా విన్నారు, రేవంత్ రెడ్డి బంధువుల ఫోన్లు కూడా విన్నారు, రేవంత్ రెడ్డి ఎవరితో మాట్లాడుతున్నాడో అవన్నీ కూడా వాళ్ళు విని రికార్డ్ చేసుకున్నారు. అంటే రేవంత్ రెడ్డి వ్యూహాలను కనిపెట్టడానికి, రేవంత్ రెడ్డి ఎటువంటి స్ట్రాటజీస్తో వెళ్తున్నాడు, లేకుంటే ఏ రకంగా ఆయన బీఆర్ఎస్ను ఢీకొనడానికి ప్లాన్ చేస్తున్నాడు, ఇవన్నీ కూడా తెలుసుకునడానికి phone tapping బాగా పనికొచ్చింది బీఆర్ఎస్ పార్టీకి. అయితే phone tapping case Congress party అధికారంలోకి వచ్చినందుకే ఇది బయటకు వచ్చింది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోయి ఉంటే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకపోయి ఉంటే నాకు తెలిసి phone tapping issue బయటకు వచ్చేదే కాదు. phone tapping అనే ఒక భయంకరమైన నేరం బయటకు వెలుగులోకి వచ్చేదే కాదు. ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. శ్రవణ్ రావు వచ్చాడు. సో శ్రవణ్ రావు ఏం చెప్తాడనే దాన్ని బట్టి కేసు కొంత ముందుకు పోయే అవకాశం ఉంది. అట్లాగే ప్రభాకర్ రావును అమెరికా నుంచి రప్పించడానికి సంబంధించి ఇప్పటికే రెడ్ కార్నర్ నోటీసులు కూడా జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్తో ఆల్రెడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీ వెళ్ళి చర్చించారు. వీలైనంత త్వరగా ప్రభాకర్ రప్పించే ఏర్పాటు జరుగుతున్నాయి. సో ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు వీళ్ళిద్దరు చెప్పే వాంగ్మూలం ఈ కేసులో అత్యంత కీలకమైనదిగా కనిపిస్తోంది. సో అప్పుడు ఒకవేళ వీళ్ళు చెప్పే పేర్లలో ఒకవేళ కేసీఆర్ కానీ, లేకుంటే కేటీఆర్ కానీ, లేకపోతే హరీష్ కానీ ఎవరైనా సరే ఎవరున్నా కూడా వాళ్ళు చిక్కుకునే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే హరీష్ రావు ప్లస్ ఇంకెవరైనా ఉండొచ్చు. అంటే బీఆర్ఎస్ పార్టీలో ఎవరైతే కీలకమని అనుకుంటున్నామో, కీలకమైన బాధ్యతలు ఉన్నారో, కీలకమైన నాయకత్వంలో పనిచేస్తున్నారో అటువంటి వాళ్ళ పేర్లు బయటకు వస్తాయా లేదా అనేది ఇప్పుడు తెలంగాణ సమాజంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. Thank you very much.